Hi friends, welcome to my YouTube channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో long choli cutting ఏ విధంగా చేసుకోవాలనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. అందుకోసం వచ్చేసరికి నేను ఇది long choli కదా, అంటే కొంచెం పెద్ద పిల్లల చోలే కాబట్టి సో దీనికి వచ్చేసి మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. మీటర్ లైనింగ్ పీస్ అయితే మనకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు కింద ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవటం కోసము ఒక 1.5 ఇంచెస్ మీద ఇట్లా మార్కింగ్ అయితే చేసి పెట్టుకుని ఇదైతే మనం ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాం అనమాట. సో అందుకోసం 1.5 అయితే ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. మనకు లూజ్ మనకు మొత్తం చోలి పొడవు మొత్తం వచ్చేసరికి 18 ఇంచులు, 18 ఇంచులు దగ్గరికి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం కావాలి కాబట్టి మరొక అర్ధ ఇంచు ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదే మార్కింగ్ను మనము ఇటు సైడ్ కూడా మార్కింగ్ అయితే చేసుకోండి. ఒక ఇక్కడ చూడండి, మనకి ఎంత లెంత్ వచ్చింది, 20 ఇంచులు వచ్చింది కదా. ఈ 20 ఇంచులను ఒక మధ్య ఇక్కడ ఒక సెంటర్ దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. ఇలా మార్కింగ్ అనేది ఇచ్చుకున్న తర్వాత ఒక లైన్ అనేది గీత గీసుకోండి. మనకు ఇక్కడ స్ట్రైట్గా అనేది మార్కింగ్ అనేది స్ట్రైట్గా ఉండటం కోసం ఇట్లా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాము. సో ఇప్పుడు వచ్చేసరికి మనకు నెక్ వచ్చేసరికి మామూలుగా అయితే షోల్డర్ ఇది బోట్ నెక్ మోడల్లో కుడుతున్నాను. సో షోల్డర్ వచ్చేసరికి వాళ్ళకి 12 ఇంచులు ఉంది షోల్డర్. సో 12 ఇంచుల సగము 6 ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలి. 6 ఇంచులు మార్కింగ్ అనేది చేసుకోండి. 6 ఇంచులు మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే 6 ఇంచులు ఒక మధ్యరాల్లోకి ఇట్లా మార్కింగ్ అయితే చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు లైన్ అనేది సక్రమంగా వస్తుంది ఈ విధంగా. ఇప్పుడు మనం ఈ షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో సంక డౌన్ కోసం కూడా అంతే మార్కింగ్ అనేది చేసుకోవాలి. 6 ఇంచెస్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా 6 ఇంచెస్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది కూడా ఎక్కడ హెచ్చు తగ్గులు అనేది లేకుండా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఒక లైన్ అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత చెస్ట్ వచ్చేసరికి వీళ్ళకి 25, చెస్ట్ కొలత మొత్తం చుట్టూరు వచ్చేసరికి 25. 25ను 4 భాగాలుగా చేసుకున్నట్లయితే 6.2 గీతలు అనేవి వస్తుంది. మీకు అట్లా టేప్ తీసుకొని ఇట్లా 25, ఇప్పుడు మీకు చెస్ట్ అయితే ఎంతైతే వస్తుందో దాన్ని ఇట్లా 4 భాగాలుగా, అంటే ఇప్పుడు ఒకసారి మడత పెట్టాను కదా, మళ్ళీ ఇంకోసారి ఇట్లా మడత పెట్టేసామంటే మనకు 4 భాగాలుగా వచ్చేస్తుంది. సో ఇట్లా మడత పెట్టుకున్నట్లయితే మనకు 6.2 గీతలు అనేవి వచ్చింది. అంటే 25ను 4 భాగాలుగా చేసుకుంటే 6.2 గీతలు అనేది వచ్చింది. ఇంకా 2 గీతలు ఏముంది, 6.5 అయితే తీసుకున్నాము. ఈ 6.5 దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. కుట్ల కోసం వచ్చేసరికి ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా అనేది తీసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రానే కుట్ల కోసం అయితే ఎక్స్ట్రానే తీస్తున్నాను నేను. 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాను కదా. 3 ఇంచులు కొంచెం లూజ్ ఎక్కువ అంటే క్లాత్ ఎక్కువ పెట్టమన్నారు. సో అందుకోసం వచ్చేసరికి 3 ఇంచులు అనేది ఎక్స్ట్రానే తీస్తున్నారు. మామూలుగా అయితే మీరు 2 ఇంచులు కావాలంటే 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసరికి లూజ్ కొంచెం ఎక్కువగా పెంచమన్నారు కాబట్టి నేను కొంచెం అయితే ఎక్కువ అయితే పెడుతున్నాను. ఇక్కడ సంక రౌండ్ కోసం వచ్చేసరికి ఒక 1 ఇంచు దగ్గరికి ఇట్లా చుక్క అనేది పెట్టేసుకొని ఈ చుక్కని ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా మనము సంక రౌండ్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు నెక్ వచ్చేసరికి ఇక్కడ నుంచి ఒక 3 ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. అప్పుడు మనకి ఇక్కడ మధ్యలో ఎంత ఉంటుంది, ఇక్కడ 3 ఇంచులు ఉంది. అంటే మనం మొత్తం టోటల్గా 6 ఇంచులు తీసుకున్నాం కదా షోల్డరు. ఇక్కడ 3 ఇంచులు షోల్డర్కి పోతుంది, ఇక్కడ 3 ఇంచులు నెక్ కోసం వస్తుంది. ఇక్కడ నెక్కు వచ్చేసరికి 3 ఇంచులు అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు అనేది తీసుకొని ఇక్కడ కూడా మార్కింగ్ అనేది 3 ఇంచుల దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని మనం ఇక్కడ ఏదైనా డిజైన్ పెట్టుకోవాలనుకున్నా డిజైన్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకోండి. నేనైతే ఇక్కడ నార్మల్గా అయితే రౌండ్ నెక్కే తీస్తున్నాను. రౌండ్ నెక్కి కొంచెం సింపుల్గా అయితే డిజైన్ అయితే మార్కింగ్ అయితే చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి మనం నెక్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, సంక రౌండ్ అయిపోయింది, సంక డౌన్ అయిపోయింది. ఓకేనా. ఇప్పుడు చెస్ట్ వచ్చేసరికి మనం ఇంత మార్కింగ్ అనేది చేసుకున్నాము, 6.5 మార్కింగ్ చేసుకున్నాము. నడుము దగ్గరకు వచ్చేసరికి ఇది 6.5 తీసుకున్నాం కదా చెస్ట్, ఇక్కడికి వచ్చేసరికి 6 ఇంచులు అనేది తీసుకోండి. కుట్ల కోసం ఒక 3 ఇంచులు ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అనేది చేసేసుకోండి. 3 ఇంచులు లేదా మీ చాయిస్ అండి, మీ ఇక్కడ మీ చాయిస్ని బట్టేసి మీరు కుట్లు అనేది తీసేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి మనం ఇక్కడ 6.5 తీసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ అనేది పెంచుకోవాలా, 7.5. మనం ఇక్కడ కుట్లు అనేవి వేసుకుంటాం కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్లు అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ వచ్చేసరికి ఒక పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ మనం కింద కుట్ల కోసం వచ్చేసరికి 1.5 ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇదే 1.5 ఎక్స్ట్రాని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని ఒక లైన్ అయితే గీత మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే ఈ మార్కింగ్ వచ్చేసరికి మనకి ఇక్కడ దాకా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి అనేసి మీకు అర్థమవుతుంది. సో అందుకోసం వచ్చేసి ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు నెక్ కట్ చేయకుండా
మమ్మల్ని పోతున్నారు.
<laughs> ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. మనం ఇక్కడ నెక్ అయితే కటింగ్ అయితే చేయలేదు, ఇది మనం బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకు మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్లో మనకి ఇక్కడ మీకు క్లాత్ ఇక్కడైనా పెట్టేసుకున్నా సరే, మీకు క్లాత్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ జరుగుతుందంటే ఇక్కడైనా పెట్టేసుకునైనా సరే మీరు కటింగ్ అయితే చేసేసుకోండి. సో ఇక్కడైతే మనకు క్లాత్ అనేది అంతగా సరిపోలేదు కాబట్టి మనం క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇప్పుడు నేను ఇటు సైడ్ అనేది కటింగ్ అనేది చేసుకున్నాను కదా ఫ్రంట్ పార్ట్, దీన్నే మళ్ళీ ఇట్లా తిప్పుకొని ఇటు సైడ్ ఇట్లా తిప్పుకొని, అంటే ఓపెన్ సైడ్ నా సైడ్ పెట్టుకున్నాను, ఇట్లా తిప్పుకొని ఇటు సైడ్ ఓపెన్ లేని సైడ్ మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకున్నాము. ఇక్కడ ఓపెన్ ఉన్న సైడ్ మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుంటున్నాము. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనకు చూడండి, మనకి ఎక్కడైతే క్లాత్ అనేది బాగా సరిపోతుందో అక్కడ దాకా ఇలా చూసేసుకొని మార్కింగ్ అయితే చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ సైడ్కు కుట్లు వస్తాయి మనకి, ఇక్కడ ఉక్సులు అనేది పెట్టుకుంటాం కదా చోలికి. సో అందుకోసం వచ్చేసరికి ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచు మీద కొంచెం గ్యాప్ అయితే పెట్టేసుకోండి, కుట్లలోకి పోతుంది. సో ఇక్కడ వచ్చేసరికి మనకు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగానే అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. యాజ్ it ఈస్గా ఇక్కడైతే ఎట్లా ఉందో అదే విధంగానే మార్కింగ్ అయితే చేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, నెక్ వచ్చేసరికి యాజ్ it ఈస్గా ఎంతవరకు ఉందో అంతగానైతే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇదైతే ఫ్రంట్ నెక్. సో ఇప్పుడు వచ్చేసరికి మనం ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 3 ఇంచులు తీసుకున్నాం కదా, బ్యాక్కి వచ్చేసరికి 4 ఇంచులు అనేవి లేదా 3.5 ఇంచులు అనేవి కానీ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నేనైతే పార్ట్ నెక్ పెడుతున్నాను కాబట్టి 3 ఇంచులకే మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఈ 3 ఇంచులకి ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకొని ఇక్కడ పార్ట్ షేప్ ఇటు నుంచి మామూలుగా నెక్ ఎంత తీసుకుంటాం చిన్నపిల్లలకి బ్యాక్ సైడ్ 6 లేదా 6.5 తీసుకుంటాం కదా, ఈ 6.5నే ఇట్లయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్లో ఓపెన్ అనేది పెడుతున్నాను. సో ఇప్పుడు యాజ్ it ఈస్గా మనకు ఏ విధంగా ఉందో అదే విధంగానే ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చోలి చాలా చాలా ఈజీగా తొందరగా కూడా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. బిగినర్స్ అయినా సరే ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసరికి నేను బుగ్గలు అనేవి పెడుతున్నాను, అంటే రఫిల్స్ పెట్టేసి బుగ్గలు అనేవి పెడుతున్నాను.
లేదా మామూలుగా బుగ్గల్లో అయినా పెట్టేసుకొని మన చాయిస్ అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి మనము ఆర్మ్ షోల్డర్ దగ్గర ఒక పావించు వేని సంక సైడ్ డౌన్ అనేది తీసుకోవాలా. ఇట్లా కొంచెం ఒక పావించు వేని సంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కు బ్యాక్ పార్ట్కు రెండింటికి డౌన్ అయితే తీసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్, డౌన్ అయితే తీసుకొని ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్కు డౌన్ అయితే తీస్తున్నాను. సేమ్ ఇదే విధంగానే ఒక పావించు మేని ఇటు సంక సైడ్ తగ్గించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇలా తగ్గించుకొని మనం డిజైన్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ డిజైన్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఇది మనకు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే సారీ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవడం కోసం ఒక టక్స్ అనేది పెట్టుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్లో మనం నెక్ అయితే కట్ చేయలేదు కదా, ఇప్పుడు నెక్ కట్ చేసుకొని షోల్డర్ దగ్గర సో ఇక్కడైతే నెక్ అయితే కట్ చేశాను. ఇప్పుడు చూడండి మనకు సంక సైడ్ ఒక పావించు వేని ఇట్లా క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఇంతవేని ఇట్లా పావించు వేని క్రాస్ అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇట్లా క్రాస్ అనేది కట్ చేసిన తర్వాత ఇక్కడ సంక డౌన్ అనేది సంక సైడ్ ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర ఒక పావించు వేని ఇట్లా లోపలికైతే సంకలోకి అయితే తీసేసుకోవాలి. చూడండి ఇట్లా పావించు వేని సంకలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు choli cutting అయితే అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా ఓపెన్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ మనము ఉక్సు పెట్టుకోవాలన్నా ఉక్సు పెట్టుకోవచ్చు, లేదంటే జిబ్బు పెట్టుకోవాలన్నా జిబ్బు అనేది అటాచ్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చేసి నేను ఉక్సులు అనేవి పెడుతున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు choli cutting అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చూసేద్దాము. హ్యాండ్స్ కటింగ్ వచ్చేసరికి మనకి ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేవి కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, మనకి ఎక్కడైతే క్లాత్ ఎక్కువగా లెంత్ ఎక్కువగా ఉంటుందో అక్కడ చూసుకుందాము ఒకసారి, ఎందుకంటే మనకు మళ్ళీ సంగ పీసులు అవి ఏం పడకుండా చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉంది, ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని నేను బుగ్గలకు సరిపోయేటట్టుగా క్లాత్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే ఇట్లా మార్కింగ్ అనేది 4 మడతలు వచ్చేలాగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని మామూలుగా అయితే హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 3.5, అమ్మాయిది వచ్చేసరికి 3.5, మన కుట్ల కోసం వచ్చేసరికి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రానే తీసుకోవాలి. అప్పుడు 4.5 అవుతుంది. అప్పుడు మళ్ళీ మనం బుగ్గలు అనుకుంటున్నాం కదా, బుగ్గల కోసం వచ్చేసరికి ఒక 1 ఇంచ్ కానీ ఒక 1.5 ఇంచు కానీ ఎక్కువ అనేది తీసుకుని నేను 1.5 మొత్తం అయితే 1.5 లెంత్ అయితే ఎక్కువ తీసుకున్నాను. మొత్తం వచ్చేసరికి 6 ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని 6 ఇంచుల సగము 3 ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఇట్లా చివరలో వచ్చేసరికి 3 ఇంచుల దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ మనం బుగ్గ హ్యాండ్స్ అనేవి పెట్టుకుంటాం అనమాట. సో అందుకోసము ఈ విధంగా అయితే ఎక్స్ట్రా ఎక్కువనే తీసుకున్నాను. ఇక్కడ బుగ్గ హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీకు చూపిస్తున్నాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ పీస్ ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు యాజ్ it ఈస్గా ఒరిజినల్ పీస్ ఉంది కదా, ఈ ఒరిజినల్ పీస్ను కూడా యాజ్ it ఈస్గా ఇదే విధంగానే అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకు డిజైన్ వచ్చిన వాటిని అయితే మనకు డిజైన్ ఎక్కడైతే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడైతే బాగుంటుందో అక్కడనే మనం ఇట్లా పెట్టేసుకొని, ఈ డిజైన్ వచ్చేసరికి నిలువుగా కావాలంటే నిలువుగా పెట్టుకోండి, అంటే డిజైన్ బట్టేసి మీకు ఎట్లయితే వీలుగా ఉంటుందో అట్లా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకుని డిజైన్ ఎట్లయితే బాగుంటుందో అనేసి మీరే ఆలోచన చేసేసుకొని దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా చాలా ఈజీగానే మనం కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు క్లాత్ అనేది సరిపోదు అనేసి నాకు ఆల్రెడీ ఒక బ్లౌజ్ పీస్ అనేది ఎక్స్ట్రానే ఇచ్చారు, కానీ మనం దీంట్లోనే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను నేను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి choli back part front part అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు మిగిలిన దాంట్లో హ్యాండ్స్ అనేవి మనకు వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మన స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం.